తడి. రచన సమ్మెట ఉమాదేవి. మంచి ఎండలో క్యాంపుకు వెళ్ళొచ్చాడేమో చంద్రానికి దాహంతో గొంతు పిడిచకట్టుకుపోతున్నది. ఆఫీసుకు చేరుకున్న వెంటనే అక్కడ టేబుల్ మీద కనపడ్డ మంచినీళ్ల సీసాను అందుకున్నాడు. మూత విప్పి ఆత్రంగా తాగబోయాడు. సార్, అది నా బాటిల్. అతనెక్కడ తాగేస్తాడోనని కంగారుగా అరిచాడు రాజారావు. ఉలిక్కిపడి తాగడం ఆపేశాడు చంద్రం. అయోమయంగా అతని వంక చూశాడు. అది అతని నీళ్ల సీసా అని చంద్రానికి ముందే తెలుసు. కాస్త చనువు తీసుకుని తాగబోయాడు. మంచినీళ్ల భాగ్యానికి అలా అరిచాడేంటి? ముడుచుకుపోయాడు చంద్రం. కళ్లలో నీళ్లు తిరిగినంత పనైంది. చాలా అసహనంగా అనిపించి కించపడ్డాడు. ఏమనుకోకండి, అవి నేను ఇంటి నుంచి తెచ్చుకున్న నీళ్లు అన్నాడు మొహమాటం లేకుండా. చంద్రం ముఖం చూసి క్లర్క్ రామారావు, రాజమ్మ, సూపరింటెండెంట్ సార్కి మంచినీళ్లంటా ఇవ్వు అరిచాడు. రాజమ్మ అతి జాగ్రత్తగా గ్లాసులో సగానికి కాస్త అటు ఇటుగా మంచినీళ్లు తెచ్చిచ్చింది. రాజమ్మ ఇచ్చిన నీళ్లతో దాహం తీరలేదు. గా నీళ్ళోనికి ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఒకనాడొస్తే ఒకనాడొస్తలేడు, జర చూసి వాడుకోండ్రి, అటెంక తాగనీకి గుక్క నీళ్లు సుత దొరకవని పెద్దసారు మస్తు కోపం చేస్తున్నాడు అన్నది రాజమ్మ. ఆమె మాటలు విన్నాక ఇంకా నీళ్లు కావాలని అడగాలనిపించలేదు. తన టేబుల్ దగ్గరికి వెళ్లి పని మొదలుపెట్టాడే కాని ఉండుండి తాను నీళ్లు తాగబోతుంటే అభ్యంతర పెట్టిన రాజారావు అరుపే గుర్తుకు రాసాగింది. చాలా అవమానంగా అసహనంగా అనిపించింది. ఏదో తెలియని అలజడి మొదలైంది. పని మీదకు మనస్సు మళ్ళలేదు. కాని తప్పదు. గబగబా రిపోర్ట్ తయారు చేసుకుని ఇప్పుడు కృష్ణా ఎక్స్ప్రెస్ కి ఖమ్మంకి వెళ్లి జెడ్పీలో మీటింగ్కి హాజరవ్వాలి. అన్యమస్కంగా రిపోర్ట్ తయారు చేసుకుని ఎండీఓతో సంతకం చేయించుకున్నాడు. మళ్లీ దాహం వేయసాగింది. ఎందుకో నీళ్లు తాగాలన్నా నీళ్లిమ్మని అడగాలన్నా భయం వేసింది. రాజమ్మను నీళ్లు అడగాలనిపించలేదు. చంద్రం తెచ్చుకున్న నీళ్లు క్యాంపుకు వెళ్ళినప్పుడు దారిలో ఎండీఓ గారు అతను తాగేశారు. దాహంతో అలాగే రైల్వే స్టేషన్కి వెళ్ళాడు. వేడెక్కిన రేడియేటర్లా అయ్యింది అతని శరీరం. నీళ్ల కోసం తపించిపోతున్నాడు. చల్లని నీళ్లు వచ్చే పంపేదైనా ఉంటే ముఖంపై మనసారా చల్లుకొని కడుపారా నీళ్లు తాగాలనిపించింది. పంపు ఎక్కడ ఉందో వెతుక్కుని వెళ్దాం అనుకునేంతలో ఆనవాయితీకి భిన్నంగా కేవలం అరగంట మాత్రమే ఆలస్యంతో రైలు వచ్చేసింది.
సీటు వెతుక్కుని చంద్రం కూర్చున్నాడే గాని చిన్నపిల్లాడిలా ఉక్రోషంతో కొట్టుకుంటున్నాడు. నీళ్ల భాగ్యానికి నిర్మోహమాటంగా తాగొద్దని చెప్పేశాడు. అలా ఎలా చెప్పగలిగాడు రాజారావు? ఇదే రాజారావు క్రితం నెల తన చెల్లి పెళ్లి కుదిరింది, సమయానికి డబ్బులు సర్దుబాటు కాలేదంటే అతనికి తను అరవై వేల రూపాయలు సర్దిన విషయం గుర్తుకొచ్చింది. నీళ్ల దగ్గరికి వచ్చేసరికి ఇలా ఏ మొహమాటం లేకుండా నీళ్లు తాగొద్దని ఎలా అనగలిగాడు? సాటి వ్యక్తి దాహంతో బాధపడుతుంటే గుక్కెడు మంచినీళ్ళు ఇవ్వలేనంత కఠినంగా మనుషులు ఎలా ఉండగలుగుతున్నారు? నిజానికి అతను తనతో ఎంత స్నేహంగా ఉంటాడని ఎన్నోసార్లు అవకతవకలుగా రిపోర్టులు తయారు చేస్తే తాను సరిచేసి ఎన్ని పనులు నేర్పాడని. రాజమ్మ తనకు జొన్న రొట్టెలు ఇష్టమని ఎన్నోసార్లు చేసి తెచ్చిపెట్టేది. తనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు టీలు టిఫిన్లు తెచ్చిపెడుతుంటుంది. అలాంటిది ఇవాళ గ్లాసు నిండా నీళ్ళివ్వడానికి ఆమెకు ఎందుకు చేయి రావడం లేదు? చచ్చా, ఈ మనుషులంతే, ఇదంతా మర్చిపోవాలి తల విదిలించాడు. కిటికీలో నుంచి ప్రకృతిని చూడసాగాడు. అన్నీ మర్చిపోవడానికి శతవిధాలా ప్రయత్నించాడు. జరిగింది చాలా చిన్న విషయమని తుడిచిపారేయలేకపోతున్నాడు. ఎలాగలా జడ్పీకి చేరుకొని రిపోర్ట్లన్నీ సమర్పించుకొని ఇంటిదారి పట్టాడు. పది లంకనాలు చేసిన వాడిలా ఉన్న భర్తను చూసి ఆఫీసులో ఏదో జరిగి ఉంటుందని తల్లడిల్లిపోయింది మాలతి. ఉండండి, టీ పెట్టుకొస్తాను అంటూ లోనికి వెళ్ళింది. టీ కప్పుల్లోకి వంపుతుండగా చంద్రం గట్టిగా అరవడం వినపడి గబగబా హాల్లోకి వచ్చింది. ఏమిటిది, షింకు పంపు సరిగ్గా కట్టేయడం కూడా తెలీదా అంటూ కొడుకు మీద అరుస్తున్నాడు అతను. ఎప్పుడూ ఎంతో సౌమ్యంగా ఉండి తన భర్తేనా అలా అరిచిందని ఆశ్చర్యపోయింది. ఏంటండి ఇంత చిన్న విషయానికి అంతలా అరుస్తున్నారు? ఏమిటి ఇది చిన్న విషయమా? అవతల ప్రజలంతా నీళ్ల కోసం కొట్టుకు చస్తుంటే మీకసలు నీళ్ల విలువ ఏమైనా తెలుస్తున్నదా? విసురుగా వెళ్లి కూర్చున్నాడు. మాలతి అయోమయంగా చూస్తూనే టీ తీసుకొచ్చింది. టీ తాగ్గానే మౌనంగా కూర్చున్నవాడల్లా ఉలిక్కిపడ్డట్టుగా లేచి వెళ్లి గబగబా అన్ని పంపులు సరిగ్గా కట్టేసున్నాయా లేదో చూసి వచ్చాడు. మళ్లీ లేచి వెళ్లి తాగడానికి నీళ్లున్నాయో లేవో చూసుకుని వచ్చాడు. మాలతి మెల్లిగా అతని పక్కన కూర్చుని అసలేమైందండి అని అడిగింది. ఏమైనా అవుతుంది చివ్వున లేచి వెళ్లిపోయాడే కాని విషయం చెప్పలేదు. సహ ఉద్యోగి గుక్కెడు నీళ్లు తాగబోతే వద్దన్నాడని, హోటల్కెళ్తే గ్లాసుడి నీళ్లకు సొమ్ములు వసూలు చేశాడని చెప్పుకోవాలనిపించలేదు. మర్నాడు ఉదయానే మాలతి వంట చేసి క్యారేజ్ సిద్ధం చేసింది. కాని రైలుకు వేలవుతున్నా అతను మంచం దిగలేదు. ఏంటండి, ఒంట్లో బాగోలేదా? మాలతి అతని భుజం మీద చెయ్యి వేసి అడిగింది. ఎందుకో నాకు ఈ మనుషులు నచ్చట్లేదు మాలతి. చిన్నప్పుడు మా అమ్మ మూడు నాలుగు కుండల నీళ్లు మా ఇంటి అరుగు మీద పెట్టేది.
పొద్దున్నే అన్ని పనుల మధ్య అదో శ్రమ అనుకునేది కాదు. ఆ దారిని బడికి వెళ్ళొచ్చే పిల్లలందరూ మా ఇంటి దగ్గర ఆగి కాసిని మంచినీళ్లు తాగి వెళ్లేవాళ్లు. ఎవరన్నా ఇంటికొస్తే కాళ్లు కడుక్కోవడానికి, తాగడానికి నీళ్లిచ్చే రోజులు ఇక ముందుండవేమో మాలతి అన్నాడు. మాలతి వెళ్లి అతని పక్కనే కూర్చొని అతని చెయ్యి తన చేతిలోకి తీసుకున్నది. అతను తన మనసును అమితంగా అలజడికి గురి చేస్తున్న విషయాలన్నీ ఆమెతో పంచుకున్నాడు. ఏదో మనసు కాస్త నొచ్చుకున్నదంతే, అంత మాత్రానికే సన్యసిస్తున్నానని అనుకోకు, తర్వాత రైలుకు ఆఫీస్కి వెళ్తానులే నవ్వాడు. మనసును కాస్త స్థిమితపరుచుకుని ఎప్పటిలా రైలు ప్రయాణాన్ని ఆనందించడం మొదలుపెట్టాడు. పదిన్నరకే ఎండ మండిపోతుంది. బ్యాగ్లో తాను వెంట తెచ్చుకున్న నీళ్ల సీసాను ఒకసారి తడిమి చూసుకున్నాడు. మాలతి రెండు నీళ్ల సీసాలు పెట్టిందని అర్థమై తేలికగా ఊపిరి పీల్చుకున్నాడు. మీకు రాజారావు సార్ మీద నా మీద మస్తు కోపం వచ్చినట్టున్నది గాని తాగే నీళ్లు తాగకుండా కొనుక్కొచ్చిన నీళ్లు వాళ్ళ సీసాలలో కూడా నింపుకుంటున్నారు. పెద్ద సారేమో మా మీద కోపం చేస్తున్నారు, గందుకే అంటూ ఏదో నచ్చజెప్పబోయింది. అదేం లేదులే రాజమ్మ అన్నాడు. ఎప్పుడైతే ప్రకృతిలో పుష్కలంగా దొరికే నీరు పెద్ద వ్యాపార వస్తువు అయిందో అప్పటి నుండి మానవ విలువల్లో విపరీతంగా మార్పు వచ్చిందేమో. నీళ్ల కోసం యుద్ధాలు జరుగుతాయని పెద్దలు ఊరికే అనలేదు అనుకున్నాడు చంద్రం. అతని ఆలోచనలకు మరింత ఆజ్యం పోస్తూ మాలతి దగ్గర నుండి ఫోన్ వచ్చింది. మోటార్ బాగు చేసే అతను వచ్చాడా అడిగాడు ఆత్రంగా. ఆ వచ్చాడండి, మన మోటార్ బాగు చేశాడు కానీ నీళ్లు బాగా ఇంకిపోయేటండి కంగారుగా చెప్పింది. మరింత కుంగిపోయాడు. అతని మనసంతా మాలతి చెప్పిన విషయం చుట్టే తిరుగుతుండగా దిగాలుగా ఆఫీస్ పనులు ముగించుకుని ఇల్లు చేరాడు. ఇప్పటికి ట్యాంకులో కొన్ని నీళ్లున్నాయి. రాత్రంతా ఆగితే తెల్లారేసరికి కాస్త నీళ్లూరుతాయి. ఓ అరగంట మాత్రం మోటారు వేసుకుని నీళ్లు జాగ్రత్తగా వాడుకుంటూ గడపాలి మాలతి అన్నది. కిందటి సంవత్సరం ఇలాగే నీళ్లు సరిపోకపోతే చుట్టుపక్కల వాళ్ళు ఎంతో అయిష్టంగా వాళ్ళ నీళ్ల ట్యాంకు నుండి కాస్తిని నీళ్లిచ్చి మళ్లీ మాకు సరిపోవండి అనేవాళ్లు. ఈ సంవత్సరం మళ్లీ అదే సమస్య తలెత్తిందే, చుట్టుపక్కల వారిని అడిగే పరిస్థితి రాకుండా ఉంటే బాగుండు అనుకున్నారు. అలా రెండు రోజులు ఎలాగో గడిచిపోయాయి. మూడవ నాటి నుండి నీళ్లు సరిపోక అవస్థ మొదలైంది. ఆ రాత్రి అందరూ దిగులుగా కూర్చున్నారు. ఒక్క వాన పడాలి, నేలను తడపాలి, భూమిలోని గంగంతా పైకి వస్తుంది ఆశగా అన్నది మాలతి. నిజమే నాన్న, ఒక వాన పడితే సిటీ అంతా మునిగిపోయినట్లు ఒకటే వరద పారుతుంటుంది. కాస్త ఎండకాయగానే అసలు నీళ్లే లేవేంటి వాణి అడిగింది. వాన పడగానే నీరు భూమిలోకి ఇంకిపోవడానికి అసలు నేల ఏది? మింటికి మంటికి ఉన్న అనుబంధానికి అడ్డంగా కాంక్రీట్ పరిచేస్తున్నాం కదా. జనాభా ఎక్కువై అంతస్తుల మీద అంతస్తులు కడుతున్నారు. ట్రాఫిక్ ఎక్కువై ఫ్లైఓవర్లు కడుతున్నారు. అంతటి జనాభాకు సరిపడ నీళ్లు ఎక్కడి నుంచి తెస్తారు?
మన అవసరాలకు, మన కట్టడాలకు ఆ పాతాళగంగ కూడా ఇంకిపోతే పరిస్థితి ఏమిటి? దిగులు పడిపోయింది మాలతి. మూడోనాడు కించపడుతూనే పక్కన శంకర్రావు గారిని నీళ్లడిగారు. అయ్యో, మా బోరు పరిస్థితి కూడా అంతేనండి. మేం కూడా ఓ అరగంట మోటార్ వేసుకొని ఆ నీళ్లే జాగ్రత్తగా వాడుకుంటున్నాం అన్నారు భార్యాభర్తలిద్దరూ గబగబా. పోనీలేండి, మీరేం బాధపడకండి. మంచివాడి బుద్ధి మాంసం కూర దగ్గర అంటారు కదా, ఇప్పుడు మంచివాళ్ల బుద్ధి మంచినీళ్ల దగ్గర అనుకోవాలి కామోస్. ఉండండి, గీతను అడిగొస్తా. కాస్త దూరమని గాని గీత ఉండగా మనకు భయమేమిటి? మన పైపు వాళ్ళ పైపుకు జత చేసి ట్యాంకు నింపుకోవచ్చు అంటూ వెనక సందులో ఉన్న గీత దగ్గరికి వెళ్ళింది మాలతి. అశోక్రావు భార్య గీత, మాలతి సొంత అక్కా చెల్లెల్లా ఉంటారు. గృహప్రవేశం చేసుకున్న కొత్తల్లో బిక్కుబిక్కుమంటూ కూర్చుంటే మాలతి చేరదీసి ధైర్యం చెప్పి పగలంతా తన దగ్గర కూర్చోబెట్టుకునేది. సాయంత్రం అశోక్రావు రాగానే ఇంటికి వెళ్లేది. మాలతిని చూడగానే ఆప్యాయంగా ఆహ్వానించింది గీత. విషయం చెప్పగానే, అయ్యో మాలతక్క, మా మోటార్ పాడైపోయి ప్రతి రెండు నిమిషాలకు ఆగిపోతున్నది, దాని పని మీదే వెళ్లారు మీ మరిదిగారు అంటూ తెగనొచ్చుకుని టీ తాగే వరకు వెళ్ళనివ్వలేదు గీత. గుమ్మంలోనే ఎదురొచ్చిన చంద్రం, ఇందాక నీవు చెప్పిన సామెత నిజమైందా? రేడియోలో పాట కూడా వస్తున్నది, నీరు పల్లమెరుగు నిజం దేవుడెరుగు అని అన్నాడు. దిగులుగా నవ్వింది మాలతి. ఇప్పుడు చంద్రం నాలుగో ఇంటికి బయలుదేరాడు. ఆ నాలుగో ఇంట్లో చంద్రం కూతురు సౌమ్యకు ట్యూషన్ చెప్పే రామూర్తి గారు ఉంటున్నారు. రామ్మూర్తి గారు అంటేనే నిజాయితీకి మారుపేరని, మంచి దాతృత్వం ఉన్న మనిషి అని పేరు. చాలా మంది సబ్జెక్టు కంటే కూడా అతని దగ్గరికి వెళ్తే నాలుగు మంచి విషయాలు నేర్పి పంపుతాడని తమ పిల్లలను ప్రైవేటుకు పంపుతుంటారు. ఆయనకు నీళ్ల విషయం చెప్పగానే, అయ్యో చంద్రం గారు, ఈ వీధిలో మొట్టమొదటి ఇల్లు కట్టుకున్నదే మీరు. కొత్తగా ఎవరు ఇల్లు కట్టుకోవాలన్నా మొదట మీ మోటార్ నుండే నీళ్లు వాడుకునేవారు. అవన్నీ మర్చిపోతే ఎలా? మీకు కావలసినన్ని నీళ్లు వాడుకోండి అన్నాడు. చంద్రానికి ప్రాణం లేచి వచ్చింది. భూమి అట్టడుగు పొరల్లో దాగిన నీటి ఊటలా ఇంకా ఈ మనుషుల్లో మానవత్వం దాగి ఉన్నందుకు అతని మనసెంతో తేలికపడింది. ఆ మోటార్ బిల్లు నేనే కడతానండి, ఓ వాన పడితే మా బోర్లలో కూడా నీళ్లొచ్చేస్తాయి అన్నాడు. చచ్చా, నేను అడిగానటోయ్ నొచ్చుకున్నాడు రామ్మూర్తి. నిశ్చింతగా పైపు వేసుకున్నాడు చంద్రం. అలా ఓ వారం రోజులు గడిచాక చంద్రం అతని కొడుకు ధీరజ్ రామ్మూర్తి గారింటికి నీళ్ల కోసం పైపు తీసుకుని వెళ్లారు. ఏమీ అనుకోకండి చంద్రం గారు, ఇవాళ్లే మా అబ్బాయి చెప్పాడు, మా నీళ్లు కూడా అడుక్కు వెళ్ళిపోయాయట.
ఇక నీళ్ళివ్వడం కష్టమండి, కాస్త నసుగుతూనే చెప్పాడు. పర్వాలేదులేండి, ఇన్నాళ్ళు మీరు నీళ్ళివ్వడమే ఎక్కువ, చాలా thanks అండి అంటూ రివ్వున వెనుదిరిగారిద్దరు. రామ్మూర్తి గారితో అబద్ధం చెప్పించారండి అన్నది మాలతి. అవును మాలతి, అతను మనకు నీళ్ళివ్వనందుకు కాదు, నీళ్ల భాగ్యానికి అతను అబద్ధం చెప్పవలసి వచ్చినందుకు బాధపడుతున్నాను అన్నాడు చంద్రం. అవును, నీళ్లు భాగ్యమే, తప్పదు, దాన్ని దాచుకుంటున్నారు, మనుషులను దోచుకుంటున్నారు అనుకున్నాడు. అంతే, ఇక ఎవరినీ నీళ్లు అడగబుద్ధి కాలేదు. ఏవండి, నీళ్లివ్వకపోతే పోని, పలకరిస్తే నీళ్లడుగుతారనుకుంటున్నారో, నీళ్లు ఇవ్వలేనందుకు అపరాధ భావమో గాని పక్కింటి వాళ్ళు వెనకింటి వాళ్ళు సరిగ్గా మాట్లాడటమే మానేశారండి. మాలతి బాధపడింది. నీళ్ల కరువు మానవ సంబంధాలను కూడా మార్చేస్తున్నదే అనుకున్నాడు చంద్రం. ఆ రోజు రాత్రి భోజనాలయ్యాక పిల్లలిద్దరినీ కూర్చోబెట్టుకుని, మన దగ్గర ఉన్న కలిమిని పంచలేకున్నా ఎవరైనా అడిగితే మనిషికి జీవాధారమైన నీళ్లు మాత్రం లేవు అనకూడదు, సరేనా? ఎవరైనా ఇంటికి రాగానే మంచినీళ్లు ఎందుకిస్తారో తెలుసా? సకల జీవక్రియలకు నీరే ప్రధాన ఆధారం. సమయానికి నీరు అందకపోతే అది ప్రాణాపాయానికి కూడా దారితీస్తుంది. నీరు మనం సంపాదించింది కాదు. గాలి, నీరు, నింగి, నేల భగవత్ ప్రసాదాలు. అవి ఉండి కూడా లేవు అని అబద్ధం చెప్పకూడదు చెప్పాడు తండ్రి. తండ్రి ఎందుకో చాలా అలజడిగా ఉన్నాడని పిల్లలకు అర్థమైంది. అదృష్టవశాత్తు ఎవరిని అడగాల్సిన అవసరం లేకుండానే గాలి పీల్చుకోగలుగుతున్నాం గాని గాలిని కూడా పాత్రల్లో పట్టి దాచుకోవాల్సిన పరిస్థితి వస్తే గాలిని బీరువాల్లో, ఫ్రిడ్జుల్లో దాచుకునేవారేమో, సీసాలలో, కవర్లలో నింపి వ్యాపారం చేసేవారేమో, రాజకీయ నాయకులు గాలి గురించి వాగ్దానాలు చేసేవారేమో. ఇప్పటికే రోగులకు అందించే ప్రాణవాయువు అతిపెద్ద వ్యాపార వస్తువే అయిందనుకోండి. ముందు ముందు ఎలాంటి పరిస్థితులు రానున్నాయో పెద్దగా నిట్టూర్చాడు చంద్రం. రోజురోజుకు వాన వచ్చే ఆశ నీరు కారిపోగా ఇక వాళ్ల మీద వీళ్ల మీద ఆధారపడి లాభం లేదు. ఒక ట్యాంకర్ తెప్పించుకోవాలి అనుకున్నాడు. అదే పని చేశాడు. కాని ఇంటిపైన ఉన్న రెండు ట్యాంకులు నిండగా బోలెడు నీళ్లు మిగిలిపోతాయి. అయినా తప్పదన్నట్టు ఆ నష్టానికి సిద్ధపడి ట్యాంకర్ తెప్పించుకున్నారు. పైన ఉన్న రెండు ట్యాంకులు నిండగా సగానికి పైగా ట్యాంకర్ మిగిలిపోయింది. చుట్టుపక్కల వాళ్లకు కబురు చేస్తే ఆనందంగా వాళ్ళ ట్యాంకులు నింపుకున్నారు. ప్రతి రెండు రోజులకు మూడు రోజులకు ఒక్క ఇంటి కోసం ఆ ట్యాంకర్ ఇంత దూరం రావడానికి ఓ పట్టాన కదిలి రావడం లేదు. ఏదైనా చేసి ఈ నీళ్ల కరువు లేకుండా చెయ్యాలి బలంగా అనుకున్నాడు. ఎప్పుడూ పరధ్యానంగా అదో లోకంలో ఉన్నట్టుగా ఉన్న చంద్రాన్ని చూసి రోజురోజుకి అతను ఎంత సున్నితంగా తయారవుతున్నాడో అర్థమై ఆందోళన పడిపోయింది మాలతి.
చూడండి, నీళ్లకంటే ఏది ఎక్కువ కాదని మీరే అన్నారు కదా. ఇవి తీసుకొని బోరు మరింత లోతుకు తవ్వించండి. మాలతి తన బంగారు గాజులు అతడి చేతుల్లో పెట్టింది. అది కాదు మాలతి, క్రితంసారి రాయిపడిందని కదా ఇక మరింత లోతుకు తవ్వలేక ఆపేశారు. ఇప్పుడు ఏ ఆశతో తవ్వించమంటావు అడిగాడు. ప్రయత్నించుదామండి, మన అదృష్టం బాగుంటే నీళ్లు పడతాయి అన్నది. పనివాళ్లు వచ్చారు. బోర్ తవ్వడం మొదలైంది. ఒక పక్క బోర్ డ్రిల్లింగ్ మిషన్ రొదకు చెవులు చిల్లులు పడే శబ్దమవుతున్నా, మరో పక్క దుబ్బురేగి ఒళ్లంతా బూడిదలా అంటుకుంటున్నా, దగ్గుతో ఉక్కిరిబిక్కిరవుతున్నా ఇద్దరూ అక్కడే తారాడారు. ఎంత లోతుకు తవ్వుతున్నా రాయే వస్తుంది సార్ అంటున్నారు పనివాళ్లు విసుగ్గా. పది గంటల ఉత్కంఠ తర్వాత మొత్తానికి జలపడింది. చంద్రం దంపతుల మనస్సులో ఆనందపు సెల ఎగిసిపడింది. కోటి రూపాయల నిధి తమ చెంత ఉన్నంత సంబరపడ్డాడు చంద్రం. కొన్నాళ్ల వరకు, కొన్నేళ్ల వరకు నీళ్ల బాధ లేదు నిశ్చింతగా అనుకున్నారు ఆ దంపతులు. ఉదయాన్నే రైలుకు సమయం అవుతుందని హడావిడిగా బయలుదేరుతుంటే, ఏవండి చంద్రంగారు, నీళ్లు బాగా పడ్డాయటగా, ఎన్ని గజాలు తవ్వించారు? అయినా రాయి కింద నీరంటే బోలెడంత జల ఉంటుంది, ఎంతో స్వచ్ఛంగా ఉంటాయి కూడా. పక్కింటి శంకర్రావు చాలా ఉత్సాహంగా మాట కలిపాడు. నవ్వుకున్నాడు చంద్రం. స్టేషన్ దగ్గర అశోక్రావు కనపడి, ఆ అన్నట్టు చంద్రంగారు, మా మోటార్ బాగైందండి, మీకేమైనా నీళ్లు కాలుస్తే వాడుకోండి అన్నాడు చాలా ఉదారంగా. బోరింగ్ తవ్వుతున్నప్పుడు అక్కడే ఆడుకున్న వాళ్ళ అబ్బాయి నీళ్లు పడ్డ విషయం చెప్పి ఉంటాడని చంద్రానికి తెలుసు. మళ్లీ నవ్వుకున్నాడు. ఏమండి, చాలా కాలం తర్వాత మన ఇంటికి మళ్లీ ఇరుగు పొరుగు ఆడవాళ్ళు వచ్చి పిచ్చాపాటి మాట్లాడి వెళ్తున్నారండి ఇంటికి రాగానే చెప్పింది మాలతి. ఒక సమస్య తీరిందన్న సంతోషమే గాని సందర్భం వచ్చినప్పుడు ఎవరు ఎలా ప్రవర్తిస్తారో, మనుష్యుల స్వభావాలు ఎలా మారిపోతుంటాయో దర్పణంలో కనపడ్డంత స్పష్టంగా చూశాము అనుకున్నారు ఇద్దరు. ఏవండి, ఈ మధ్య మధ్యరాత్రి ఏదో అలికిడవుతున్నది, కాని నాకెందుకో మనింటి నుండే ఏవో శబ్దాలు వస్తున్నాయనిపిస్తుందండి మాలతి అన్నది. పరీక్షగా వింటే తమ మోటార్ వేసిన శబ్దం వినిపిస్తున్నది. మాలతి, రాత్రి మోటార్ వేసి తీసేయడం మర్చిపోయావా ఏమిటి? లేదండి, రాత్రి నేను అసలు మోటారే వేయలేదు అన్నది మాలతి. చంద్రం అలికిడి కాకుండా మెల్లగా కిటికీ తలుపు తెరిచి చూశాడు. తన ఇంటి ఆవరణలో ఇద్దరు మనుషులు కనపడ్డారు. మాలతి భయపడిపోయింది. భయపడకు, వాళ్లు దొంగలా లేరు, నేను వెళ్లి చూసొస్తాను అంటూ ఇంటి వెనక వంటింటి వైపు గొల్లెం శబ్దం కాకుండా తీసి ఎవరికీ కనపడని నీడలో నుంచొని చూశాడు. విషయం అర్థమవుతున్న కొద్దీ చెప్పలేనంత విస్మయంలో పడిపోయాడు.
అర్థమయ్యాక మౌనంగా లోపలికి వచ్చి దిగులుగా కూర్చుండిపోయాడు. ఏమైందండి? మాలతి కంగారుగా అడిగింది. తాళం వేసి ఉన్న మన గేటు దూకి మోటార్ వేసుకుని పైపు పెట్టుకుని వాళ్ళ నీళ్ల ట్యాంకు నింపుకుంటున్నారు మాలతి. అయ్యయ్యో, అదేం పనండి, అలా ఊరుకుంటారే? గట్టిగా అరిచి అల్లరి చేయక. మాలతి కోపంగా అన్నది. ష్, గట్టిగా అరవకు. ఆ వచ్చిందెవరో తెలుసా? మన రామూర్తి మాస్టర్ గారు. విస్తుపోయిందామె. తన డబ్బుతో ఎంతో మంది పిల్లల ఫీజులు కట్టి చదువు చెప్పే రామూర్తి మాస్టారు, నీతి నిజాయితీలకు మారుపేరని చెప్పుకునే మాస్టారు ఇలాంటి పని చేస్తున్నారంటే నమ్మబుద్ధి కాలేదు మాలతి. కాసేపటికి వాళ్ళు వెళ్లిపోయిన అలికిడయింది. మాస్టారు ఎందుకిలా చేశారండి? అడిగితే మనమే నీళ్ళిచ్చేవాళ్ళం కదా. అడగడానికి అహం అడ్డొచ్చుంటుంది. నీళ్లుండగానే నీళ్లు లేవని అబద్ధం చెప్పించిన కొడుకే నీళ్లు అడగడానికి మొహం చెల్లక ఈ పనికి ఒడిగట్టాడు. ఇద్దరికీ చాలాసేపటి వరకు నిద్ర పట్టలేదు. తెల్లవారి ఆఫీసుకెళ్లడానికి కిందికి దిగాడు. మోటారు మీద నాలుగైదు గోనెలు కప్పి కనపడ్డాయి. ఇవేంటండి? అడిగింది మాలతి. మోటారు శబ్దం బయటికి వినపడకుండా ఉండడానికి రాత్రి కప్పిన గోనె సంచులు కంగారులో తీసుకెళ్లడం మర్చిపోయి ఉంటారు. సాయంత్రం మాస్టర్ గారింటికి వెళ్లి వాణి ట్యూషన్ ఫీజు ఇచ్చిరా, వచ్చేటప్పుడు కావాలంటే వచ్చి నీళ్లు వాడుకోమని నా మాటగా చెప్పు అన్నాడు చంద్రం. మాలతి తేలికగా నిట్టూర్చింది. నాలుగు నీళ్ల సీసాలు పెట్టమన్నారు, బ్యాగ్ బరువుగా లేదు అడిగింది. తప్పదు మాలతి, జరిగిన అనుభవాలు ఈ బరువులు మోయమంటున్నాయి నవ్వుతూ ముందుకు నడిచాడు. మధ్యాహ్నం మూడయింది. మర్నాడు జరగబోయే ఆడిట్ గురించి ఎండిఓతో డిస్కషన్లో ఉన్న చంద్రం రాజమ్మ అరుపులతో బయటికొచ్చాడు. వామో, వడదెబ్బ కొట్టింది సారో, రాజారావు సారు సోలిపోతున్నాడు గాబరాగా అరిచింది రాజమ్మ. తూలిపోతూ వచ్చి కుర్చీలో కూలబడ్డ రాజారావును చూసి చంద్రం కంగారు పడిపోయాడు. ఏమైంది రాజారావు గారు? చంద్రం పలకరించి చూశాడు. అతని నోటి నుంచి మూలుగే తప్ప మాట రావడం లేదు. నీరసంతో మళ్లీ కళ్ళు మూతపడిపోయాయి. అతని చుట్టూ మూగిన తోటి ఉద్యోగులను పక్కకు జరిపి తన దగ్గర ఉన్న నాప్కిన్ను ఫ్లాస్కులోని చల్లని నీటితో తడిపి అతని ముఖాన్ని తుడిచాడు. గ్లాసులోకి నీరు వంపి నోటికి అందించాడు. ఆతృతగా ఆ నీళ్లు చప్పరించాడు రాజారావు. ప్రతి పది నిమిషాలకు చల్లటి నీటిలో ముంచిన మెత్తటి గుడ్డతో ముఖం, వీపు, చేతులు తుడుస్తున్నది రాజమ్మ. ఆరగా ఆరగా చల్లని మంచినీళ్లు చంద్రం అందిస్తుంటే ఒక్కో చుక్క చల్లగా అతని గొంతులోకి దిగుతూ రాజారావుకి జీవం పోస్తున్నది. బహుశా అతనిలోని మానవత్వానికి కూడా.